అందరికీ నమస్కారం. మార్గశిర మాసం సందర్భంగా మనము శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రాల గురించి తెలుసుకుందాం అనుకున్నాం కదండి. ఇవాళ మనము శ్రీరంగం గురించి తెలుసుకుందాం. శ్రీరంగం అనేది భోగమండపం అన్నమాట. మరియు ఇక్కడ స్వామివారు శ్రీరంగనాథ స్వామి, అమ్మవారు శ్రీరంగనాయకిగా కొలువున్నారు.
కావేరీ నది తీరం నుంచి పెన్నా నది వరకు గల భూభాగమును చోళులు పాలించారు. వీరు పాలించిన భూప్రాంతమును చోళనాడుగా పిలుస్తారు. శ్రీరంగం నుంచి చిదంబరం వరకు గల ఆలయాల్లో నలభై వైష్ణవ ఆలయాలకు ఆళ్వార్లు మంగళాశాసనములు అందించినారు. వీటిని చోళనాడు దివ్య దేశాలుగా పిలుస్తారు. వీటిలో ప్రధానమైనది శ్రీరంగం. ఇది శ్రీ వైష్ణవులకు ప్రధాన కేంద్రం. శ్రీరంగం ఆలయం కావేరీ నది మధ్య ఏర్పడిన ద్వీపంలో ఉంది. శ్రీ మహావిష్ణువు యొక్క ఎనిమిది స్వయం వ్యక్తీకరణ పుణ్యక్షేత్రాలలో శ్రీరంగం అగ్రస్థానం పొందింది. ఇది నూట ఎనిమిది దివ్య దేశాలలో మొదటిది మరియు అతి ముఖ్యమైనది. ఈ ఆలయాన్ని తిరువరంగ తిరుపతి, పెరియ కోయిల్, భూలోక వైకుంఠం, భోగమండపం అని కూడా పిలుస్తారు. వైష్ణవ పరిభాషలో కోయిల్ అనగా ఆలయం. శ్రీరంగం ఆలయం నూట యాభై ఆరు ఎకరాలలో విస్తరించి ఉన్నది. దీనికి ఏడు ప్రాకారాలు ఉన్నాయి. ఆలయ ప్రాకారాలలో ఇరవై ఒకటి అద్భుతమైన గోపురాలున్నాయి. వీటితో పాటు యాభై ఐదు ఉపాలయాలు, భగవత్ రామానుజుల వారి దేహం కలిగిన రామానుజుల సన్నిధి, పన్నెండు మంది ఆళ్వార్ల సన్నిధులు ఉంటాయి. ప్రపంచంలో మొట్టమొదటి స్వయం వ్యక్త విగ్రహం శ్రీరంగనాథుడు. ఇక్ష్వాకు వంశం వారిచే కొనబడిన శ్రీరంగనాథుడి విగ్రహం శ్రీరామచంద్రమూర్తిచే విభీషణుడికి ఇవ్వబడింది. శ్రీరంగని విగ్రహం తీసుకుని లంకకు బయలుదేరిన విభీషణుడు కావేరీ నది తీరంలో సంధ్యావందనానికి విగ్రహాన్ని కింద పెట్టడం జరిగింది. మాయా ప్రభావంతో ఆ విగ్రహం అక్కడే స్థాపితం అయిపోయింది. విభీషణుడు ఎంత బతిమాలినా శ్రీరంగనాథుడు అక్కడి నుండి కదలలేదు. కానీ విభీషణుడి కోరికపై స్వామివారు లంకకు అభిముఖంగా కావేరీ నది తీరంలో వెలసి ఉన్నాడు. ఈ రోజుకి విభీషణుడు మాయాస్వరూపంతో శ్రీరంగం వచ్చి శ్రీరంగనాథ దర్శనం చేసి వెళుతుంటాడు అని అక్కడి క్షేత్ర మహాత్మ్యం చెప్తోంది. శ్రీ వైష్ణవం పుట్టి ప్రకాశించి అభివృద్ధి చెందిన ప్రదేశం శ్రీరంగం. శ్రీ యమునాచార్యులు వారు దేహత్యాగం చేసిన పవిత్ర ప్రదేశం శ్రీరంగం. రామానుజాచార్యుల వారి దివ్య శరీరం వెయ్యి సంవత్సరముల నుండి ఇప్పటికీ చెక్కు చెదరకుండా దర్శనమిచ్చు క్షేత్రం శ్రీరంగం. స్వామిని ఆండాలమ్మవారు పూజించి తరించి స్వామిలో ఐక్యమైన క్షేత్రం శ్రీరంగం. కంబ రామాయణం పుట్టిన ప్రదేశం శ్రీరంగం. ఒళ్ళు గగుర్పొడిచే విధముగా ప్రపంచంలో ఎక్కడా లేని విధముగా తెల్లవారుజామున జరుగు విశ్వరూప దర్శనంకి స్వామివారు ప వారి పట్టపుటేనుగు ఆండాల్తో మేలుకొలుపు పాడించుకునే క్షేత్రం శ్రీరంగం.
శ్రీరంగనాథ స్వామి వారి సుప్రభాతం సేవ అగు విశ్వరూప దర్శనంను చూసి తరించి అనుభవించాల్సిందే తప్ప మాటల్లో వివరించడానికి వీలు కాని అద్భుతమైన సన్నివేశం అది. మూడు వందల అరవై ఐదు రోజులు దాదాపు ప్రతిరోజు ఏదో ఒక ఉత్సవం వైభవంగా జరుగు ఏకైక పుణ్యక్షేత్రం శ్రీరంగం. పెద్దదైన గరుడాళ్వార్ సన్నిధి గల పుణ్యక్షేత్రం శ్రీరంగం. గర్భాలయంలో పంచముఖ ఆదిశేషువు పైన శయనముద్రలో శ్రీ రంగనాథ స్వామి దర్శనమిస్తాడు. ఉత్సవమూర్తిని నంబెరమాళ్లుగా సేవించుతారు. ప్రధానాలయం వెనుక భాగంలో అమ్మవారి ఆలయం కలదు. శ్రీ రంగనాయకి తాయారుకు నిత్య సేవలు జరుగుతాయి. తమిళ చిత్తిరై మాసంలో రంగనాథ బ్రహ్మోత్సవాలు ఉంటాయి. వైకుంఠ ఏకాదశి మహోత్సవం ఘనంగా జరుగుతాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇరవై రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి.
మనం ఇవాళ వైష్ణవ దివ్యక్షేత్రమైన శ్రీరంగం గురించి తెలుసుకున్నాం. రేపు రెండవ దివ్యక్షేత్ర విశేషాలు తెలుసుకుందాము. స్వస్తి. ఓం నమో నారాయణాయ. శ్రీరంగ రంగ రంగ కావేటి రంగ రంగ. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.